అయోధ్య ఆ పేరు వింటేనే ఆధ్యాత్మిక పరవశం. మానవావతారంలో శ్రీరాముడు జన్మించిన పుణ్యస్థలి అయోధ్య. రామకథాసుధ శ్రీరామాయణంలోని అయోధ్యకాండ ఆధారంగా రూపొందించిన ఈ క్విజ్లో ఒక్కొక్క ప్రశ్నకు నాలుగు జవాబులు ఇవ్వబడ్డాయి. సరైన సమాధానాన్ని ఎంచుకోవటానికి మీకు పది సెకన్ల సమయం ఇవ్వబడుతుంది. తరువాత సరైన సమాధానం ప్రకటించబడుతుంది. పూర్తిగా అన్ని ప్రశ్నలకు మీ అంత మీరుగా జవాబులు ప్రయత్నం చేసిన తరువాత మీరు ఎన్ని ప్రశ్నలకు సరైన సమాధానం చెప్పగలిగారో తప్పకుండా యూట్యూబ్లో కామెంట్గా వ్రాయండి. దయచేసి ఈ వీడియో లింకును సాధ్యమైనంత ఎక్కువ మందితో పంచుకోండి. ఛానల్ను subscribe చేసి ప్రోత్సహించండి. పద్దెనిమిది ప్రశ్నల రామాయణం క్విజ్ మూడవ భాగానికి స్వాగతం. భరతుని మేనమామ పేరేమిటి? ఆ గాధి, ఆ యుధాజిత్తు, ఈ కుశధ్వజుడు, ఈ సుసేనుడు. భరతుని మేనమామ పేరు యుధాజిత్తు. దశరథుడు ఏ రాక్షసునితో యుద్ధం చేస్తున్న సమయంలో కైక రెండుసార్లు రక్షించి రెండు వరాలు పొందింది? ఆ శంబరుడు, ఆ మారీచుడు, ఈ సుబాహుడు, ఈ ఏకశృంగుడు. దశరథుడు శంబరుడితో యుద్ధం చేస్తున్న సమయంలో కైక రెండుసార్లు రక్షించి రెండు వరాలు పొందింది. వనవాస ఆలోచన వదిలి బలవంతంగా రాజ్యాధికారాన్ని చేజిక్కించుకుందామని రామునితో అన్నది ఎవరు? ఆ శత్రుఘ్నుడు, ఆ కౌసల్య, ఈ లక్ష్మణుడు, ఈ సుమంత్రుడు. వనవాస ఆలోచన వదిలి బలవంతంగా రాజ్యాధికారాన్ని చేజిక్కించుకుందామని రామునితో లక్ష్మణుడు అన్నాడు. వనవాసానికి వెళ్లే ముందు రాముడు ధన కనకాదులను ఎవరికి దానం చేశాడు? ఆ మందర, ఆ సువ్రతుడు, ఈ సుమంత్రుడు, ఈ సుయజ్ఞుడు. వనవాసానికి వెళ్లే ముందు రాముడు ధనకనకాదులను సుయజ్ఞుడికి దానం చేశాడు. నీ దండం విసిరినంత దూరం వ్యాపించి ఉన్న గోసమూహాన్ని దానం చేస్తానని రాముడు ఎవరితో అన్నాడు? ఆ తైత్తరీయుడు, ఆ చిత్రరథుడు, ఈ త్రిజటుడు, ఈ సుయజ్ఞుడు.
నీ దండం విసిరినంత దూరం వ్యాపించి ఉన్న గోసమూహాన్ని దానం చేస్తానని రాముడు త్రిజటుడితో అన్నాడు. వనవాసానికి వెళ్ళేటప్పుడు సీతారామ లక్ష్మణుల రథసారథి ఎవరు? ఆ చిత్రరథుడు, ఆ సుమంత్రుడు, ఈ జాబాలి, ఈ సుయజ్ఞుడు. వనవాసానికి వెళ్ళేటప్పుడు సీతారామ లక్ష్మణుల రథసారథి సుమంత్రుడు. సీతారామ లక్ష్మణులు వనవాసం తొలిరోజు రాత్రి ఏ నదీ తీరాన బస చేశారు? ఆ గోదావరి, ఆ గంగా, ఈ తమసా నది, ఈ సరయు. సీతారామ లక్ష్మణులు వనవాసం తొలిరోజు రాత్రి తమసా నదీ తీరాన బస చేశారు. భరద్వాజముని ఆశ్రమం ఏ నదుల సంగమ స్థానంలో ఉంది? ఆ గంగా గోదావరి, ఆ గంగా కావేరి, ఈ గంగా సరస్వతి, ఈ గంగా యమున. భరద్వాజముని ఆశ్రమం గంగా యమునా నదుల సంగమ స్థానంలో ఉంది. సీతారామలక్ష్మణులకు నివాసయోగ్యమని భరద్వాజుడు సూచించిన ప్రదేశం ఏది? ఆ మధువనం, ఆ దండకారణ్యం, ఈ చిత్రకూటం, ఈ శృంగిబేరపురం. సీతారామలక్ష్మణులకు నివాసయోగ్యమని భరద్వాజుడు సూచించిన ప్రదేశం చిత్రకూటము. చిత్రకూటాన్ని చేరే ముందు ఏ పేరుగల మర్రి చెట్టును పూజించమని సీతకు భరద్వాజుడు చెప్పాడు? ఆ క్షేమము, ఆ మంద్రము, ఈ శ్యామము, ఈ హరితము. చిత్రకూటాన్ని చేరే ముందు శ్యామము అనే పేరుగల మర్రి చెట్టును పూజించమని సీతకు భరద్వాజుడు చెప్పాడు. సీతారామలక్ష్మణులు ఏ నదిని దాటి చిత్రకూట పర్వతాన్ని చేరుకున్నారు? ఆ గంగా, ఆ గోదావరి, ఈ సరయు, ఈ యమున.
సీతారామలక్ష్మణులు యమునా నదిని దాటి చిత్రకూట పర్వతాన్ని చేరుకున్నారు. దశరథుడి శాపానికి కారణమైన విలువిద్య ఏది? ఆ శబ్దక్రియ, ఆ శబ్దవేధి, ఈ శబ్దబాణి, ఈ శబ్దప్రియ. దశరథుడి శాపానికి కారణమైన విలువిద్య శబ్దవేధి. గంగానదీ తీరంలో రాముని మిత్రుడైన గుహుడు నివసించే ప్రదేశం ఏమిటి? ఆ దండకారణ్యం, ఆ చిత్రకూటం, ఈ శృంగిబేరిపురం, ఈ గుహరాజ్యం. గంగానదీ తీరంలో రాముని మిత్రుడైన గుహుడు నివసించే ప్రదేశం శృంగిబేరిపురం. భరతుడి రథధ్వజంపై ఉన్న చిహ్నం ఏమిటి? ఆ కోవిదార వృక్షం, ఆ సింసుపా వృక్షం, ఈ తులసి, ఈ సూర్యుడు. భరతుడి రథధ్వజంపై ఉన్న చిహ్నం కోవిదార వృక్షం. దశరథునికి రామలక్ష్మణులు ఏ నదిలో జలతర్పణం ఇచ్చారు? ఆ గోదావరి, ఆ మందాకిని, ఈ సరయు, ఈ గంగా. దశరథునికి రామలక్ష్మణులు మందాకినీ నదిలో జలతర్పణం ఇచ్చారు. రాజ్యపాలన చేయటానికి బంగారు పాదుకలను భరతునికి ఇమ్మని రాముడికి చెప్పినది ఎవరు? ఆ శత్రుఘ్నుడు, ఆ విశ్వామిత్రుడు, ఈ వశిష్ఠుడు, ఈ లక్ష్మణుడు. రాజ్యపాలన చేయటానికి బంగారు పాదుకలను భరతునికి ఇమ్మని రాముడికి చెప్పినది వశిష్ఠుడు. రామపాదుకలు సింహాసనంపై ఉంచి భరతుడు ఎక్కడ నుంచి రాజ్యపాలన చేశాడు? ఆ అయోధ్య, ఆ చిత్రకూటం, ఈ శృంగిబేరిపురం, ఈ నందిగ్రామం. రామపాదుకలు సింహాసనంపై ఉంచి భరతుడు నందిగ్రామం నుంచి రాజ్యపాలన చేశాడు. అత్రిమహాముని భార్య పేరు ఏమిటి? ఆ అహల్య, ఆ అరుంధతి, ఈ అనసూయ, ఈ సావిత్రి.
అత్రిమహాముని భార్య పేరు అనసూయ. మీ అంత మీరుగా ఎన్ని ప్రశ్నలకు సరైన సమాధానం చెప్పగలిగారో తప్పకుండా యూట్యూబ్లో కామెంట్గా రాయండి. దయచేసి ఈ వీడియో లింకును సాధ్యమైనంత ఎక్కువ మందితో పంచుకోండి. ఛానల్ను subscribe చేసి ప్రోత్సహించండి. ధన్యవాదాలు. మీ పున్నమరాజు.